ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రికి సంబంధించి మరొక కీలకమైన ఆధారం బయటపడింది. ప్రభుత్వమే కళ్ళు మూసుకుపోయిన వేళ ఇక సుప్రీంకోర్టు రంగంలోకి దిగి మొత్తం ఈ కేసు పూర్వాపరాలన్నింటినీ కూడా వెలికి తీస్తోంది. అయితే ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలో ఎన్నో చీకటి కోణాలున్నాయన్న సంగతి మనకు తెలిసిందే. కానీ అక్కడ పనిచేస్తున్న వాళ్ళు, అక్కడ చదువుకుంటున్న వాళ్ళు, ఆఖరికి అక్కడ పేషెంట్స్గా ఉన్న వాళ్ళు కూడా బిక్కుబిక్కుమంటూ ఉంటున్నారు. ఇక ఈ ప్రిన్సిపాల్ సందీప్ ఘోష్ గురించి చెప్పాలి అంటే వీడి నేరాల చిట్టా ఒకటి కాదు, 100 కన్నా ఎక్కువే ఉన్నాయి. ఏకంగా ముంబైలో, కోల్కతాలో వీడికి 24 ఇళ్ళు ఉన్నాయట. కోల్కతాలో ఒకటి కాదు ఫ్రెండ్స్, ఏకంగా 14 ఇళ్ళు వీడి పేరు మీద ఉన్నాయి. అయితే ఆ ఇళ్లలో సగానికి సగం ఇళ్ళు ఖాళీగానే ఉన్నాయి. అంటే కనీసం అవి అద్దెకి కూడా ఇవ్వనంత ఎక్కువగా వీడు డబ్బు మదంతో కొట్టుకుంటున్నాడని చెప్పొచ్చు. అయితే ఇవాళ సిబిఐ వాళ్ళు ఆ 14 ఇళ్లని కూడా సోదా చేయడం జరిగింది. వాటిల్లో చాలా దొంగ సొమ్ము, ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రికి సంబంధించిన ఎన్నో విలువైన పత్రాలు కూడా బయటపడ్డాయి. అయితే వాటన్నిటికీ కూడా ఈ అమ్మాయితో సంబంధం ఏంటి, అసలు సంజయ్ రాయ్తో సంబంధం ఏంటి అనేది కనుక చూసినట్టయితే ఇప్పుడు ఇంకొక పెద్ద విషయం వెలుగులోకి వచ్చింది. అదేంటి అంటే ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రికి సంబంధించిన కొన్ని లోటుపాట్లు, కొన్ని సీక్రెట్స్ అన్ని కూడా చనిపోయిన బాధితురాలికి తెలుసు కాబట్టే ఈ సందీప్ ఘోష్ ఇంత ఘాతుకానికి పాల్పడ్డాడన్న విషయం అర్థమవుతుంది. కానీ ఈ సందీప్ ఘోష్ అనే వ్యక్తి కేవలం చిత్రహింసలు పెట్టాలి అన్న ప్రయత్నంతో మొదలు పెట్టాడు. కానీ ఆ తర్వాత ఆ అమ్మాయి ఆ వేదనను భరించలేక చాలా ఎక్కువగా బాధపడుతూ ఉండేది. ఆ సమయంలోనే సంజయ్ రాయ్ను రంగంలోకి దింపాడు సందీప్ ఘోష్. అయితే ఆ 14 ఇళ్లలో కూడా మూలికిపోయిన డబ్బులు ఉన్నాయి. ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రికి సంబంధించిన ఒరిజినల్ ప్రోడక్ట్స్ అంటే మామూలుగా original saline bottle, original injection దగ్గర నుంచి అన్ని సామాన్లన్నీ కూడా ఆ 14 ఇళ్లల్లో వాడు అలా అలా సర్ది పెట్టాడు అనమాట. అంటే డూప్లికేట్వి, దొంగ సరుకు అంతా కూడా ఆసుపత్రికి తరలిస్తూ ఈ వచ్చిన అసలైన సిసలైన వస్తువులన్నింటినీ కూడా ఎక్కువ రేటుకి బయట విదేశాల్లో కానీ లేకపోతే బ్లాక్ మార్కెట్లో కానీ అమ్ముకుంటున్నాడు ఈ సందీప్ ఘోష్. వాటన్నిటిని తీసి చూస్తే సందీప్ ఘోష్ ఏం చేస్తున్నాడో అసలు మతి పోవాల్సిందే. అంతేకాదు ఫ్రెండ్స్, సందీప్ ఘోష్ చనిపోయిన వాళ్ళ పళ్ళతో, చర్మంతో కూడా వ్యాపారాలు చేస్తున్నాడు. అయితే బయట ఆ జంతువుల ఒక చర్మాన్ని మనం లెదర్ షూస్గా వాడుతూ ఉంటాం. అయితే ఈ సందీప్ ఘోష్ చనిపోయిన వ్యక్తుల శవాల నుంచి సేకరించిన చర్మాన్ని ప్రాసెస్ చేసి అదే జంతువుల చర్మం అని నమ్మించి లెదర్ షూస్ లాగా తయారు చేసి దాన్ని మళ్ళీ వేరే చోట బ్లాక్ మార్కెట్లో అమ్ముకుంటున్నాడు. ఇలా ఒకటి కాదు 14 ఇళ్లల్లో వాడి నేర చరిత్ర బయటపడుతోంది అంటే సిబిఐ వాళ్ళు ఏం చేయాలి? తల పట్టుకోవడం తప్ప వాళ్ళకి ఇంకొక ఆప్షన్ లేదు. అయితే వీటన్నిటికీ కూడా ఆధారాలు దొరికాయి. కానీ ఆ అమ్మాయిని వీళ్ళందరూ ఎందుకు చంపారనే విషయం పైన పూర్తి స్థాయి క్లారిటీ రావటం లేదు. దీని వెనకాల ఎందుకు క్లారిటీ రావటం లేదు అంటే ప్రభుత్వం పెద్ద తలకాయలు ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అనే విషయం పైన స్పష్టత రావటం లేదు. కానీ మరొక 4 రోజుల్లో ఖచ్చితంగా కోర్టు వాళ్ళకి ఛార్జ్ షీట్ అనేది సిబిఐ వాళ్ళు ఇచ్చి తీరాల్సిందే. మరి ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రి బాధితురాలికి ఎప్పటికైనా సరే న్యాయం జరిగి తీరాల్సిందే.